యూత్ మీద సినిమాల ప్రభావం షాన్నే ఉంది అనిపించబట్టింది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే. సినిమాలు చేసినట్టే పైసలున్న లీడర్ను బెదిరించి అల్కగా పైసలు సంపాదించి జల్సాలు చేద్దామని ప్లాన్ వేసుకున్నారు ఇద్దరు బద్మాషోళ్ళు. మావోయిస్టులం అడిగినంత మనీ ఇయ్యకుంటే నీ కొడుకును చంపేస్తామని లీడర్ ఇంట్లో సొర్రి ఉత్తుత్తి లెటర్ రాసి మస్తు బెదిరించిరట. తర్వాత ఏమైందో మరి? దరిద్రుడు ఏ రేవుకు అయినా ముళ్ళ కంపే అన్నట్టు ఈ బద్మాషోళ్ళు చేసిన ప్లాన్ కూడా గట్నే అయింది. జీడిమెట్ల కాడుండే కాంగ్రెస్ లీడర్ కూన రాఘవేంద్ర గౌడ్ అన్నను మావోయిస్టుల పేరుతోటి బెదిరించి యాభై లక్షలు పట్టిద్దామనుకున్నారు. కానీ అలా గాషారం గడ్బిడై పోలీసు వాళ్ళని పట్టుకున్నారు. ఇప్పుడు ముచ్చటేందంటే వాచ్మెన్ కొలువు చేసే రాజు అనేటోడు తాగుడు తిరుగుడు అలవాటు పడి అల్కగా పైసలు కమాయించాలని ఇగురం చేసుకుండు. పైసలున్న కూన రాఘవేంద్ర అన్నను బెదిరిస్తే మస్తుగా పైసలు ఇస్తాడని దోస్తుగాని పిలిచి ప్లాన్ వేసిండు. నువ్వు మాకు యాభై లక్షలు ఇవ్వకుంటే నీ ఇంట్లో బాంబులు పెట్టినాం, నీ ఇల్లును వేలుస్తాం, నీ కొడుకును చంపేస్తాం, నీకు పైసలు లెక్క కాదు, అడిగినంత ఇచ్చి ప్రాణాలు కాపాడుకో అని అచ్చిరాని తెలుగులో లెటర్ రాసిండు. కింద చూడుర్రి, జై అడవి తల్లి గమనిక అని రెడ్ పెన్ తోటి రాసిండు. బిగ్నర్స్ మిస్టేక్స్ ఇవన్నీ చూసుకోనట్టున్నారు. రాఘవేంద్రన్న పోలీసోళ్లకు ఫిర్యాదిస్తే పోలీసోళ్ళు మఫ్టీలొచ్చి వాళ్ళు చెప్పినట్టే చేయిర్రి, ఏం చేస్తారో చూద్దామని వాళ్ళను ఫాలో చేసిండ్రు. మళ్ళా తెల్లారి అతడు సినిమాల మహేష్ అన్న మర్డర్ చేసేందుకు పైసలు ట్రైన్లో పెట్టమని చెప్పినట్టే విశాఖపట్నం గరీబ్ రథ్ ట్రైన్లా సీట్ నెంబర్ ఐదు కింద పైసల బ్యాగు పెట్టి మరీ చూడకుండా లెటర్ రాసిండు. వాళ్ళు చెప్పినట్టే పోయి సీటు మీద బ్యాగు పెట్టిండ్రు. అదే భోగిలో పోలీసోళ్ళు కూడా మఫ్టీలు ఎక్కిర్రు. కథమిగా బ్యాగు పెట్టినాక జర్రసేపటికి దాన్ని తీసుకుందామని వేయిర్రు. ఇక పోలీసోళ్ళు రౌండప్ చేసిండ్రు. గల్లబట్టి స్టేషన్ కేసుకపోయిర్రు. బాల్నగర్ ఏసీపీ నరేష్ రెడ్డి సార్ చెప్తున్నాడు మంచిగా నుర్రి.
ఇతను ఒక సుడో నక్సలైట్ గా మారి ఈ లెటర్ పెడితే ఇతను డబ్బున్నాడు కాబట్టి ఈ లెటర్ రెస్పాండ్ అయ్యి ఈ డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి తన ఫ్రెండ్ ఇంకొక రాజును పిలిపించి జీ జీ టెన్ దాంట్లో సీట్ నెంబర్ ఫైవ్ కింద ఈ బ్యాగ్ పెట్టాలని చెప్పి, లేకపోతే ఈ బాంబులు అన్ని కూడా శాంపుల్ గా పెడుతున్నాం, ఈ బాంబులతోటి నీ ఇల్లు పేల్చేస్తాం, తర్వాత నీ కొడుకుని చంపేస్తాం, అన్నెసెసరీగా ఎవరికి చెప్పకని చెప్పి మళ్ళీ ఒక థ్రెట్ లెటర్ రాసుకొని.
సారు వాళ్ళు బెదిరించినందుకు బాధ లేదు కానీ బెదిరించే లెటర్ల మొత్తం అక్షర దోషాలే. జైళ్ళ వాళ్లకు తెలుగులో ఆలు గుణింతాలు చక్కగా నేర్పిర్రు సారు. బిత్తిరిమొక పోళ్ళు ఉత్తరం కూడా చక్కగా రాసు రాదు కానీ యాభై లక్షలు కావాలన్నట.